పేద విద్యార్థులకు కార్పోరేట్ స్థాయి విద్యను అందించాలనే లక్ష్యంతో హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అగ్రహం పహాడ్ జాతర సమీపంలో శ్రీ విశ్వభారతి పాఠశాలను ఏర్పాటు చేసి గత 22 సంవత్సరాలుగా నాణ్యమైన బోధనను అందిస్తున్నామని పాఠశాల కరెస్పాండెంట్ గజ్జె రమేష్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్య మీద ఉన్న మమకారంతో నేడు పాఠశాలను నెలకొల్పి విద్యార్థులకు విద్య ద్వారా బంగారు భవిష్యత్తును అందిస్తూ ఉపాధ్యాయులకు స్వయం ఉపాధిని ఇస్తూ ముందుకు పోతున్నామని, సుమారు 2 కోట్లతో ఆధునిక భవనం, డిజిటల్ తరగతి గదులు ఏర్పాటు, అనుభవమైన ఉపాధ్యాయులు, సువిశాలమైన ఆట స్థలం, లైబ్రరీ, ల్యాబ్ ఇలా కార్పొరేట్ స్థాయిలో పాఠశాలను అందరి సహకారంతో నడిపిస్తున్నారని తెలిపారు.
మెట్రో ఉదయ ప్రేక్షకులకు సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, అంతేనా? ఆత్మకూరు మండల అగ్రంపాడు సమీపంలో ఉన్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణ సమీపంలో 2002 అంటే 22 సంవత్సరాల క్రితం ఒక విద్యా సంస్థను స్థాపించడం జరిగింది. అది అంచెలంచెలుగా ఎదుగుతూ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల ఆదరాభిమానాలను చూరగొనుతూ గత 22 సంవత్సరాలుగా క్రమక్రమంగా దినదిన అభివృద్ధి చెందుతూ ప్రస్తుతం ఉన్నతమైన స్థితిని ఒక కార్పొరేట్ స్థాయికి తీసుకురావడంలో ప్రధాన పాత్ర ముఖ్యంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల అభిమానము, ఆదరణ. సో ఈ రోజు వరకు ఇప్పటి వరకు దాదాపు 1200 మంది విద్యార్థులు, 10th class విద్యార్థులు మన పాఠశాల నుంచి వెళ్ళడం జరిగింది. ఉత్తీర్ణత సాధించిండ్రు. ఒక్కరు కూడా ఫెయిల్ మేమో లేకుండా ఈ రోజు వరకు 100% ఉత్తీర్ణతతో పాటు ఉన్నతమైనటువంటి ర్యాంకులైనటువంటి GPA 10/10 కూడా దాదాపు 10-15 మంది విద్యార్థులకు అందివ్వడం జరిగింది. ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి పాఠశాల అన్ని హంగులతో ఒక కార్పొరేట్ స్థాయిని మించి ఒక మారుమూల ప్రాంతంలో ఇంతటి అభివృద్ధి సాధించడానికి ప్రధాన కారకులైనటువంటి మా విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పాఠశాల దాదాపు 2 కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక మారుమూల ప్రాంతంలో నిర్మించడం ఒక సాహసోపేతమైన నిర్ణయం. అయినా కూడా నాకు విద్యా అభిమానం, విద్యార్థుల యొక్క శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని నాకున్నటువంటి ఏకైక లక్ష్యంగా నేను దాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు ప్రస్తుతం దాదాపు 20-25 రూములతో అన్ని రూములలో, అన్ని క్లాస్ రూములలో డిజిటల్ క్లాసెస్తో పాటు సీసీ కెమెరాల పర్యవేక్షణతో పాటు అట్లాగే గొప్ప గొప్ప విద్యా సంస్థలకు సేవలు అందిస్తున్నటువంటి ఎడ్వేట్ సంస్థ పర్యవేక్షణలో ఇది నిర్వహించడం జరుగుతుంది. ఒక మామూలు మధ్యతరగతి పేదవాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి ఫీజులతో, అతి తక్కువ ఫీజులతో ఒక కార్పొరేట్ స్థాయి విద్యతో పాటు విద్యను అందించడం, అంతకంటే మిక్కిలి విద్యను అందించడమే కాకుండా ఒక గొప్ప కార్యక్రమాలన్నీ, ఒక విద్య ముఖ్యం కాదు, చదువుతో పాటు ఎన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు జనరల్ సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు, అట్లాగే ఆటలలో కానీ ఇతర విభాగాలు, అన్ని విభాగాలలో మా విద్యార్థులను తీర్చిదిద్దుతూ గొప్ప విద్యా సంస్థగా నలుమూలల ఉన్నటువంటి మా చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానం చూనుకోవడం జరిగింది. దానికి నేను ఎంతగా ధన్యుణ్ణి, ఎంతో ధన్యుణ్ణి.